ఆదికాండము 43వ అధ్యాయము. దేశంలో కరువు కాలం చాలా దారుణంగా ఉంది. అక్కడ ఎలాంటి ఆహారం పండడం లేదు. ప్రజలు ఈజిప్టు నుండి తెచ్చుకున్న ధాన్యం అంతా తినేశారు. ధాన్యం అయిపోయినప్పుడు మళ్ళీ ఈజిప్టు వెళ్ళి మనం తినేందుకు మరింత ధాన్యం కొనండి అని jacob తన కుమారులతో చెప్పాడు. అయితే jacob తో యూదా ఇలా చెప్పాడు, ఆ దేశపాలకుడు మమ్మల్ని హెచ్చరించాడు. మీ సోదరుణ్ణి మీరు నా దగ్గరకు తీసుకొని రాకపోతే నేను మీతో మాట్లాడను. బెన్యామీనును నీవు మాతో పంపిస్తేనే మేము వెళ్ళి ధాన్యం కొంటాం. కానీ బెన్యామీనును పంపించేందుకు నీవు ఒప్పుకొనకపోతే మేం వెళ్ళం. అతడు లేకుండా తిరిగి రావద్దని ఆయన మమ్మల్ని హెచ్చరించాడు. మీకు ఇంకో సోదరుడు ఉన్నాడని అసలు మీరెందుకు చెప్పారు? ఇంత కీడు మీరెందుకు నాకు చేశారు అని jacob తన కుమారులను అడిగాడు. ఆ సోదరులు జవాబు చెప్పారు, ఆ మనిషి మమ్మల్ని అనేక ప్రశ్నలు వేశాడు. మా విషయం, మా కుటుంబ విషయం అతడు తెలుసుకోవాలనుకున్నాడు. మీ తండ్రి ఇంకా బతికే ఉన్నాడా? ఇంటి దగ్గర మీకు ఇంకో సోదరుడు ఉన్నాడా అని అతడు మమ్మల్ని అడిగాడు. అతని ప్రశ్నలకు మాత్రమే మేము జవాబిచ్చాం. మా మిగిలిన సోదరుని కూడా తన దగ్గరకు తీసుకురమ్మంటాడని మాకు తెలియదు. అప్పుడు యూదా తన తండ్రి ఇశ్రాయేలుతో ఇలా చెప్పాడు, బెన్యామీనును నాతో పంపించు. అతని విషయం నేను జాగ్రత్తగా చూసుకుంటాను. మేము మాత్రం ఈజిప్టు వెళ్ళాలి, ఆహారం తీసుకురావాలి. మేము వెళ్ళకపోతే మనము మన పిల్లలు అందరూ చస్తాం. అతని క్షేమం నేను చూసుకుంటాను. అతని బాధ్యత నాది. అతన్ని నేను తిరిగి నీ దగ్గరకు తీసుకొని రాకపోతే శాశ్వతంగా నీవు నన్ను నిందించవచ్చు. నీవు మమ్మల్ని వెళ్ళనిచ్చి ఉంటే ఇప్పటికి 2 సార్లు వెళ్ళి వచ్చేవాళ్ళం. అప్పుడు వారి తండ్రి ఇశ్రాయేలు వారితో, ఇదే గనుక నిజంగా సత్యమైతే అలాగే బెన్యామీనును నీతో తీసుకుని వెళ్ళు. అయితే ఆ పాలకునికి కానుకలు తీసుకుని వెళ్ళు. మన దేశంలో మనం సంపాదించగలిగినవి కొన్ని తీసుకుని వెళ్ళు. కొంచెం మస్తకి, కొంచెం తేనె, సుగంధ ద్రవ్యాలు, బోళం, పిస్తాచా కాయలు, బాదంకాయలు అతనికి తీసుకుని వెళ్ళండి. ఈసారి రెండంతల డబ్బు మీతో తీసుకువెళ్ళండి. పోయినసారి మీరు చెల్లించగా తిరిగి మీకు ఇవ్వబడిన సొమ్ము మళ్ళీ తీసుకువెళ్ళండి. ఒకవేళ ఆ పాలకుడు పొరబడ్డాడేమో, బెన్యామీనును తీసుకొని ఆ మనిషి దగ్గరకు తిరిగి వెళ్ళు. మీరు ఆ పాలకుని ముందర నిలిచినప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుడు మీకు సహాయం చేయాలని నేను ప్రార్థన చేస్తాను. బెన్యామీను, షిమ్యోనులను అతడు క్షేమంగా తిరిగి వెళ్ళనిచ్చేటట్టు నేను ప్రార్థన చేస్తాను. లేనట్లయితే నా కుమారుని పోగొట్టుకుని నేను మరలా దుఃఖంలో మునిగిపోతాను. కనుక ఆ పాలకుని కోసం కానుకలన్నీ తీసుకున్నారు ఆ సోదరులు. వారు మొదటిసారి తీసుకుని వెళ్ళిన దానికి రెట్టింపు సొమ్ము వారితో కూడా తీసుకుని వెళ్ళారు. బెన్యామీను ఆ సోదరులతో కలిసి ఈజిప్టు వెళ్ళాడు.
ఈజిప్టులో వారితో పాటు బెన్యామీను ఉండటం యోసేపు చూశాడు. యోసేపు ఆ మనుషుల్ని నా ఇంటికి తీసుకుని రండి, ఒక పశువును చంపి వంట చేయండి, ఈవేళ మధ్యాహ్నం వాళ్ళు నాతోనే భోజనం చేస్తారు అని తన గృహ నిర్వాహకునితో చెప్పాడు. అతను చెప్పినట్టే ఆ సేవకుడు చేశాడు. అతడు వాళ్ళను యోసేపు ఇంటికి తీసుకుని వచ్చాడు. వాళ్ళు యోసేపు ఇంటికి తీసుకుని రాబడినప్పుడు ఆ సోదరులు భయపడ్డారు. పోయినసారి మన సంచుల్లో డబ్బు ఉన్నందువల్లే మనల్ని ఇక్కడికి తీసుకుని వచ్చారు. మనల్ని నేరస్తులుగా నిరూపించడానికి దాన్ని వారు వినియోగిస్తారు. తర్వాత మన గాడిదల్ని దొంగిలించి మనల్ని బానిసలుగా చేస్తారు అని వారు అనుకున్నారు. కనుక యోసేపు ఇంటికి బాధ్యుడైన వాని దగ్గరకు ఆ సోదరులు వెళ్ళారు. వారిలా అన్నారు, అయ్యా, ప్రమాణం చేసి సత్యం చెబుతున్నాం. పోయినసారి మేము వచ్చినప్పుడు ఆహారం కొనుగోలు చేసేందుకే మేము వచ్చాం. ఇంటికి వెళ్తూ మార్గంలో మేము మా సంచులు విప్పితే మా ప్రతి ఒక్కరి సంచిలోనూ డబ్బు కనబడింది. ఆ డబ్బు అక్కడికి ఎలా వచ్చిందో మాకు తెలియదు. అయితే ఆ డబ్బు మళ్ళీ మీకు ఇచ్చేయాలని ఇప్పుడు మాతో తెచ్చాం. పైగా ఇప్పుడు మేము కొనాలనుకుంటున్న ధాన్యం కోసం ఇంకా ఎక్కువ మొత్తం కూడా మళ్ళీ ఇప్పుడు తెచ్చాం అని వాళ్ళన్నారు. అయితే ఆ సేవకుడు, భయపడకండి, నన్ను నమ్మండి. మీ దేవుడు, మీ తండ్రి దేవుడు ఆ డబ్బును మీ సంచుల్లో కానుకగా పెట్టి ఉంటాడు. పోయినసారి మీరు ధాన్యం కోసం తెచ్చిన డబ్బును నాకే మీరు చెల్లించినట్టు గుర్తుంది అని వారితో చెప్పాడు. ఆ సేవకుడు షిమ్యోనును చెరసాలలో నుండి బయటకు తీసుకువచ్చాడు. అప్పుడతను వాళ్ళందరినీ యోసేపు ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అతడు వారికి నీళ్లు ఇస్తే వాళ్ళు కాళ్ళు కడుక్కున్నారు. తరువాత అతడు వారి గాడిదలకు మేత పెట్టాడు. ఆ సోదరులు తాము యోసేపుతో పాటు భోంచేయబోతున్నట్టు విన్నారు. కనుక వారు అతని కోసం తెచ్చిన కానుకల్ని మధ్యాహ్నం వరకు సిద్ధం చేసుకున్నారు. యోసేపు ఇంటికి వచ్చాడు. ఆ సోదరులు వారితో తెచ్చిన కానుకలను అతనికి ఇచ్చారు. తర్వాత వాళ్ళు నేల మీద సాష్టాంగపడ్డారు. వారెలా ఉన్నారని యోసేపు వాళ్ళని అడిగాడు. మీరు నాతో చెప్పిన మీ ముసలి తండ్రి క్షేమంగా ఉన్నాడా? ఆయన ఇంకా బతికే ఉన్నాడా అని అన్నాడు యోసేపు. అప్పుడు ఆ సోదరులు, అయ్యా, మా తండ్రి బాగున్నాడు, ఆయన ఇంకా బతికే ఉన్నాడు అని జవాబిచ్చారు. మళ్ళీ వాళ్ళంతా యోసేపు ముందర సాష్టాంగపడ్డారు. అప్పుడు యోసేపు తన సోదరుడు బెన్యామీనును చూశాడు. బెన్యామీను యోసేపులు ఒక తల్లి పిల్లలు. మీరు నాతో చెప్పిన మీ కనిష్ట సోదరుడు ఇతనేనా అని యోసేపు అడిగాడు. అప్పుడు యోసేపు, కుమారుడా, దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక అని అన్నాడు బెన్యామీనుతో. అప్పుడు యోసేపు ఆ గదిలో నుంచి పరిగెత్తిపోయాడు. బెన్యామీను మీద తనకు ఉన్న ప్రేమను అతను చూపెట్టాలని యోసేపు ఎంతో ఆశించాడు. అతనికి ఏడవాలనిపించింది గాని అతను ఏడవటం అతని సోదరులు చూడకూడదనుకున్నాడు. కనుక యోసేపు తన గదిలోనికి పరిగెత్తిపోయి అక్కడ ఏడ్చాడు.
తర్వాత యోసేపు తన ముఖం కడుక్కొని బయటకు వచ్చాడు. అతడు తనను ఓదార్చుకొని భోజనానికి వేలయింది అన్నాడు. ఆ సేవకులు యోసేపు ఒక్కడికి ఒక బల్ల దగ్గర వేరుగాను, సోదరులను మరో బల్ల దగ్గర వేరుగాను కూర్చోబెట్టారు. వారితో భోంచేస్తున్న ఈజిప్టు వారిని వారి మట్టుకే ఒక బల్ల దగ్గర కూర్చోబెట్టారు. ఈజిప్టు వాళ్ళు హీబ్రూలతో కలిసి భోజనం చేయరు. అది ఈజిప్టు మత విరోధం. యోసేపు సోదరులు అతనికి ఎదురుగా ఇంకో బల్ల దగ్గర కూర్చొనున్నారు. ఆ సోదరులు జ్యేష్ఠునితో మొదలుపెట్టి కనిష్ఠుని వరకు వరుస క్రమంలో కూర్చున్నారు. జరుగుతున్నదంతా ఏమిటా అన్నట్టు అన్నదమ్ములంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. సేవకులు యోసేపు బల్ల మీద నుంచే వారికి భోజనం వడ్డిస్తున్నారు. అయితే ఆ సేవకులు మిగిలిన వాళ్ళకంటే 5 రెట్లు ఎక్కువగా బెన్యామీనుకు వడ్డించారు. ఆ సోదరులు దాదాపు మత్తెక్కినంత వరకు యోసేపుతో కలిసి తిని తాగారు.